Hi hello all, welcome back to my channel Namitha Akhi official. So మేము vemulawada వెళ్ళాం, అది కూడా బైక్ మీద. లాంగ్ డ్రైవ్ వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. అండ్ vemulawadaలో మొక్కుంది కాబట్టి మేము vemulawadaకి వెళ్ళాం. ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది వెళ్ళాలి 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 అనుకుంటూ, బట్ కుదరలేదు, వెళ్ళాం. అండ్ vemulawadaది నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, వెళ్ళి చూడండి. అండ్ దర్శనం కూడా చాలా మంచిగా అయిపోయింది. మార్నింగ్ 4కి వేసుకున్నాం మేము. దేవుడు కూడా మంచిగా కనబడ్డాడు, మంచిగా అయిపోయింది దర్శనం. అండ్ ఎక్కువ జనం కూడా లేదు, ఎక్కువ క్రౌడ్ కూడా లేరు. అండ్ ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి ఓన్లీ మ్యారీడ్ కపుల్ వచ్చారు. అండ్ ఇక్కడ రకరకాల లింగాలు ఉంటాయి, దానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది, బట్ నాకు తెలియదు ఆ లింగాల గురించి. దర్శనం అయిపోగానే మేము బై వాక్ వెళ్ళాం టెంపుల్కి, ఎందుకంటే బైక్ పార్క్ చేసింది కాబట్టి. అండ్ అక్కడ ఏమన్నా తీసుకుందామన్నా కూడా షాప్స్ అన్ని క్లోజ్ చేస్తున్నాయి. అండ్ ఇదే badhipochammatemple. టెంపుల్ కూడా చాలా బాగుంది. అండ్ దర్శనం కూడా చాలా మంచిగా అయిపోయింది. అండ్ అక్కడ అప్పుడే క్లీనింగ్ చేస్తున్నారు, సో అందుకనే ఎక్కువ జనం లేరు. అండ్ మేము మార్నింగే వచ్చాం, చాలా క్రౌడ్ ఉంటుంది మళ్ళీ పోచమ్మ టెంపుల్ కాడ అని చెప్పేసి మేము అప్పుడే 4కే వెళ్ళిపోయాం. అదే మమ్మీ వాళ్ళు వస్తే బోనాలు చేసేటోళ్ళు, బట్ నాకేం అది ఎంత ఏం తెలియదు కాబట్టి నేనేం చేయలేదు. అండ్ దాని తర్వాత మేము భీమన్న టెంపుల్ అని ఉంటుంది, పోచమ్మ గుడికి కొంచెం గల్లీలోకి వెళ్తే ఉంటుంది భీమన్న టెంపుల్. దానికి కూడా పెద్ద చరిత్ర ఉంది. అయితే ఒకానొక టైంలో శివుడు ఆ టెంపుల్ అయిందా చూసిరా అని చెప్తే భీమన్న నాకు నచ్చింది అని చెప్పేసి అక్కడనే నిలిచిండంట. అయితే శివుడు నీ టెంపుల్కి మొత్తం గబ్బిలాలు ఉంటాయని చెప్పేసి శాపం పెట్టిండంట. ఏ పూజలు ఏం పునస్కారాలు ఏం చేయొద్దు అని చెప్పేసి పెట్టిండంట. అండ్ ఇదే ఆ చెట్టు, ఈ చెట్టు పైన మొత్తం గబ్బిలాలు ఉంటాయి. అండ్ ఇంతసేపు చూసారు కదా, అక్కడ మొక్కు మొక్కుకొని కాయిన్స్ పెడితే మన మొక్కు నెరవేరుతుందని నమ్మకం. ఇక్కడ కృష్ణుడు ఉంటే కృష్ణుడు కూడా దర్శనం చేసుకున్నాం, ఎందుకంటే నాకు కృష్ణుడు అంటే ఫుల్ ఇష్టం కాబట్టి. అండ్ కొన్ని పిక్చర్స్ తీసుకొని ఇంటికి బయలుదేరిపోయాం. అండ్ ఇక ఈ టెంపుల్కి వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నాం బట్ కుదరలేదు, వెళ్ళలేదు. అండ్ మార్నింగ్ మార్నింగే సన్ రైజ్ వచ్చింది కాబట్టి మంచి పిక్చర్స్ తీసుకున్నాం కొన్ని కొన్ని, మస్తు అనిపించింది మార్నింగ్ మార్నింగే. అండ్ ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share and subscribe. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.